హాయ్ అండి, నమస్తే. నేను మీ Sirisha. Welcome to Alanati ruchulu. ఈరోజు మన ఛానల్లో పనీర్తో కర్రీ అండి. సో పనీర్తో మనం చాలా వెరైటీస్ చేస్తుంటాం కదా, పనీర్ బటర్ మసాలా, మేతి చమన్, పాలక్ పనీర్. సో పనీర్తో పనీర్ టమాటా కర్రీ అండి, ఇది చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇది కూడా ట్రై చేసి చూడండి. సో వీడియోలోకి వెళ్ళిపోదామా? సో నేను ముందుగా మిక్సీ జార్ తీసుకుంటున్నాను. ఇందులో ఒక మూడు టమాటాలు ఇలాగ పొడుగ్గా కట్ చేసుకొని ఇదైతే పేస్ట్ చేసుకోవాలండి మనకి గ్రేవీ కోసం. ఇది ఒక మూడు టమాటాలు తీసుకున్నాను. ఇందులో ఒక ఫిఫ్టీ గ్రామ్స్ జీడిపప్పు అండి, ఒక చిన్న కప్పు అంటే ఒక త్రీ స్పూన్స్ ఎండు కొబ్బరి వేసుకున్నాను. అల్లము, వెల్లుల్లి ఇవన్నీ మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఎండు కొబ్బరి ప్లేస్లో పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చండి, టేస్ట్ చాలా బాగుంటుంది. నా దగ్గర అవైలబుల్లో లేదు, అందుకే ఎండు కొబ్బరి వేసుకున్నాను. ఇప్పుడు ప్యాన్ తీసుకున్నాను, ఆయిల్ వేసుకొని ఈ పనీర్ని చిన్న ముక్కలు కట్ చేసుకొని ఇలా అయితే ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ మారే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పనీర్ని తీసేసుకుందామండి. ఇట్లా నాకు ఒక త్రీ టైమ్స్ పట్టింది. అన్నీ ఇలానే ఫ్రై చేసుకొని తీసి పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా తీసేసుకున్నాను. ఇప్పుడు అదే ఆయిల్లో చెక్క, రెండు లవంగాలు, రెండు యాలకులు, కొంచెం జీలకర్ర వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ఒకటి వేసుకున్నాను. ఇది కొంచెం వేగాలి ఆనియన్. ఇప్పుడు వేగిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ కూడా ఇది వేసేసుకొని బాగా ఫ్రై అవ్వాలండి. మంచి ఫ్లేవర్ రావాలన్నమాట. కొబ్బరి వేసాం కదా, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఇందులో ఒక ఫుల్ స్పూన్ ధనియాల పొడి, గరం మసాలా ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్. ఇప్పుడు కారం మీ ఇష్టం అండి, నేనైతే ఒక టూ స్పూన్స్ వేసుకుంటున్నాను. మీకు ఇంకొంచెం కావాలంటే వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఈ కర్రీ చేస్తుంటే ఇల్లంతా గుమగుమలాడిపోతుంటుందండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ గ్రేవీ కూడా ఫ్రై అయింది కాబట్టి ఇందులో వాటర్ పోసుకుందాము. వాటర్ పోసుకొని బాగా కుక్ అవ్వాలి. గ్రేవీకి సరిపడా సాల్ట్ కూడా వేసుకుంటున్నాను, అంటే కర్రీకి సరిపడా సాల్ట్ వేసేసుకుంటున్నాను. ఇప్పుడు వేయించిన పనీర్ ఉంది కదా, అది కూడా వేసేసుకోవాలి.
సో మనకి కర్రీ మొత్తము ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతుందండి. కర్రీ చాలా తొందరగా అయిపోతుంది. చూడండి, ఇది ఒక ఫైవ్ మినిట్స్ కుక్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ ఈ కర్రీ ఉడుకుతున్నప్పుడే ఇందులో ఒక టూ స్పూన్స్ మీగడ వేసుకుంటున్నానండి. అది కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ క్రీమ్ వేసినందువల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. గ్రేవీకి మంచి టేస్ట్ వస్తుంది, చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. సో రెడీ అయిపోయిందండి. నేనైతే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. చూడండి ఎంత చక్కగా ఉందో కదా, చాలా బాగుంటుందండి, కలర్ఫుల్గా ఉంటుంది. నేనైతే సర్వ్ చేస్తున్నాను. ఇది చపాతీలోకి, రోటీలోకి, పూరీలోకి, దేంట్లోకైనా అద్రిపోతుందండి. మంచి కాంబినేషన్. కొత్తిమీరతో మీగడతో సర్వ్ చేస్తున్నాను. Super super yummy paneer curry సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching.